Praise the Lord. July ఇరవై రెండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుడు బలపరచు వాక్యము, మిమ్మును నాకు ప్రజలుగా చేర్చుకొని మీకు దేవుడనై యుందును. నిర్గమకాండము ఆరో అధ్యాయము ఏడో వచనము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఆ దేవాది దేవుడు మనల్ని బలపరచడానికి తెలియపరుస్తున్నటువంటి మాట, ఆయన మనల్ని ఆయన ప్రజలుగా చేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన బిడ్డలుగా మనల్ని చేర్చుకోవడానికి ఆ దేవాది దేవుడు సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ఎలాంటి పాపపు స్థితిలో ఉన్నా, నువ్వు ఎలాంటి కష్టంలో ఉన్నా, నువ్వు ఎలాంటి వేదనలో ఉన్నా, ఆ యేసుక్రీస్తు ప్రభుని గనక నువ్వు సొంత రక్షకుడిగా అంగీకరించగలిగితే, ఆ యేసుక్రీస్తు ప్రభుల వారి మీద నమ్మకం ఉంచగలిగితే, ఆ దేవాది దేవుడు నీకు దేవుడై ఉండడానికి ఆ దేవాది దేవుడు సిద్ధంగా ఉన్నాడు. గనుక ఇకనైనా మనము మన జీవితాల్లో ఆ యేసుక్రీస్తు ప్రభుల వారిని ఆహ్వానించేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాక్యం ద్వారా దేవుడు మనల్ని అందరినీ బలపరిచి దీవించును గాక. ఆమెన్. God bless you.